రాజకీయాలకు, కులమతాలకు అతీతంగా ఎలాంటి లాభాపేక్ష లేకుండా ప్రతినిత్యం తన సొంత డబ్బులతో ఎన్నో రకాలుగా సేవా కార్యక్రమాలను చేపడుతున్న శ్రీ గురుపీఠం trust founder chairman, Prasad trust Ashok memorial educational society chairman, high court న్యాయవాది జిన్నారం పెద్దగోని శివకుమార్ గౌడ్ సేవలు ఎంతో గొప్పవని ఎంపీపీల ఫోరం మెదక్ జిల్లా మాజీ అధ్యక్షులు శివంపేట ఎంపీపీ కల్లూరి హరికృష్ణ, బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు రాజారమణగౌడ్ అన్నారు. బగలాముఖి ట్రస్ట్ సభ్యులు హైకోర్టు న్యాయవాది శివకుమార్ గౌడ్ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని మండలంలోని బేతని సంరక్షణాలయంలో విద్యార్థులకు Prasad trust managing director Ramana Goud ఆధ్వర్యంలో పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా హరికృష్ణ మాట్లాడుతూ సామాజిక సేవలతోనే ఎంతో ఆనందం ఉందని భావించిన శివకుమార్ గౌడ్కు భగవంతుడు మంచి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఆరోగ్యాలను ప్రసాదించాలని, మరిన్ని సేవలు అందించేలా శక్తిని ప్రసాదించాలన్నారు.
పిల్లలకు పండ్ల పంపిణీ కార్యక్రమం జరగబడుతుంది. అంతేకాకుండా ఈరోజు మండల వ్యాప్తంగా అన్నదాన కార్యక్రమాలు, శివంపేట బగలాముఖి అమ్మవారి దగ్గర పూజా కార్యక్రమాలు నిర్వహించబడతాయి.
అదే పని.
మాధవ సేవే మాధవ సేవ అన్న స్ఫూర్తితో ఈరోజు శివకుమార్ గౌడ్ గారు ఏ ప్రతిఫలాక్ష లేకుండా సర్పంచ్ వచ్చేసారు,
సర్పంచ్ వచ్చిండు.
ఏ ప్రతిఫలాక్ష లేకుండా పేద ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో స్వర్గీయ వాళ్ళ తమ్ముళ్ళైన స్వర్గీయ ప్రసాద్ మరియు స్వర్గీయ మాజీ ఎంపీపీ అధ్యక్షులు
సర్పంచ్ కూర్చోపే. సర్పంచ్ సర్పంచ్ ఎవరు
అశోక్ గారి స్ఫూర్తితో
సర్పంచ్ మా ఊరికి మరి ప్రతాప్ రెడ్డి పటేల్
వాళ్ళ తల్లి తండ్రి గారైన లింగయ్య గౌడ్ అంజమ్మ గారి స్ఫూర్తితో గత ఇరవై సంవత్సరాల నుంచి శివంపేట మండలంలో పేద విద్యార్థులకే కానీ చదువుకున్న స్తోమత, చదువుకునే తెలివి ఉండి ఆర్థిక స్తోమత లేని విద్యార్థులకు, అనారోగ్యంతో ఉన్నవారికి, ఆపదలో ఉన్నవారికి,
పెద్ద పెద్ద నాన్న పూర్తితో మమ్మీ.
బీద ప్రజలు వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు అయితే ఆర్థిక సమస్యలు కొట్టుమి కొట్టుమిట్టుకున్న వారికి చేయూత ఇస్తూ వారు ఎంతో మందికి ఈ మండల సంక్షేమ కార్యక్రమాలు కాకుండా అభివృద్ధి కార్యక్రమాలలో కూడా పలు గ్రామాలలో, ఊళ్ళలో బోర్లు వేసి నీటి మంచినీటి సౌకర్యం కల్పించి, పాఠశాలలు కట్టించి, డ్రైనేజీ వ్యవస్థ కోసం ఆర్థిక సాయం చేసి ఎన్నో సేవా కార్యక్రమాలు వారి ఆధ్వర్యంలో ఈరోజు జరపబడుతున్నాయి. వారికి నిజంగా నిండి నూరేళ్లు అష్టైశ్వర్యాలతోని ఆయుర ఆరోగ్యాలతోని జీవించాలని కోరుకుంటూ, మండల ప్రజల దీవెనలు వారిపై ఉండాలని కోరుతూ, ఆ బగలాముఖి అమ్మవారు విశ్వంజీ విశ్వగురు స్వామీజీ ఆశీర్వాదాలు వారిపై ఉండాలని మేము మనస్ఫూర్తిగా మా మండల ప్రజల దీవెనలు వారికి ఉంటాయని తెలియజేస్తున్నాం.
అంతేకాకుండా వారి స్ఫూర్తితో, శివకుమార్ గౌడ్ గారి స్ఫూర్తితో మండల వ్యాప్తంగా పలువురు ముందుకు వస్తున్నారు. వారి స్ఫూర్తితో ఈ సందర్భంగా వా పుణ్యం కూడా వారికి దక్కుతుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఒకసారి మండల ప్రజలు ఆలోచించాలి. ఇప్పటి నుంచే కాకుండా వాళ్ళ తండ్రి గారైన లింగయ్య గౌడ్ గారి కాలం నుంచి కూడా సేవా కార్యక్రమం చేస్తూ వారి కుటుంబం మొత్తం కూడా ప్రజలతో మమేకమై ఉంటూ ఈరోజు ఎవరికి స్వార్థ ఈ స్వార్థ రోజులలో కూడా వారు అనునిత్యం ఎవరికైనా సేవ చేయాలని తప్పించే గుణాన్ని వారికి ఆ భగవంతుడు ఇచ్చినందుకు మరొకసారి మండల ప్రజల తరఫున వారికి కృతజ్ఞతలు నమస్కారాలు తెలియజేస్తూ, వారికి మా మండల ప్రజల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు మరొకసారి వారి దీవెన ఆ భగవంతుని దీవెనతో ఆరోగ్యంతో నిండు ఆరోగ్యంతో ఉండాలని కోరు కోరుకుంటున్నాం.
అవునవును. జై జై హింద్.
మన హరికృష్ణ గారు ఒక్క నిమిషం, రెండు నిమిషాలు.
ఈరోజు హైకోర్టు సీనియర్ న్యాయవాది.